పేరు ప్రసాదరావు నేను లక్షనగర్ మండలం మొరుపల్లి ప్రభుత్వం ఓపెన్ పనిచేస్తున్నాను ఓపెన్ చేస్తున్నాను నేను సాయంత్రం తొమ్మిదవ తేదీన నాలుగు నాలుగు పది ఆ టైము ప్రాంతంలో నా మొబైల్ నుండి డెబిట్ కార్డ్ అండ్ క్రెడిట్ కార్డు ఐసిఐసి బ్యాంక్ నుంచి లక్ష నలభై రెండు వరకు అమౌంట్ కట్టేది ఈ అమౌంట్ అయిన వెంటనే నాకు మెసేజ్ల రూపంలో స్కూల్ విధుల గురి వర్కింగ్ అవర్స్ అయిన తర్వాత చూసుకునేసరికి మెసేజ్లు ఉన్నాయి ఎందుకు అని చూసేసరికి అకౌంట్లో డబ్బులు లేవు వెంటనే ఫర్దర్గా చేయాల్సినటువంటి ప్రొసీజర్ ప్రకారం బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేశాను అలాగే ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాను వాళ్ళు కార్డ్ బ్లాక్ చేశారు తర్వాత సైబర్ క్రైమ్ వాళ్ళ డిపార్ట్మెంట్కి చేయండి సైబర్ క్రైమ్ వాళ్ళకి వెళ్ళి విజయనగరం సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఒక ఎస్ఐ గారిని కలిస్తే ఎస్ఐ గారి నా ఫోన్ కూడా చెక్ చేశారు ఫోన్ చెక్ చేసి మొబైల్ హ్యాక్ అయ్యిందమ్మా ఈ మొబైల్ యాప్చెట్టుగా మార్చానని చెప్పి చెప్పారు సో మొబైల్ మార్చిన వెంటనే ఇంక అక్కడ నుంచి నా ప్రాబ్లం అయితే తీరింది కానీ నా డబ్బులు అయితే నాకు రిటర్న్ బ్యాక్ అనేది రాలేదు స్టిల్ ఇప్పటికీ కూడా ఎస్ఐ గారికి వన్ నైన్ త్రీ జీరో ఆన్లైన్ సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేశాము ఆ రోజు రాత్రి పదకొండు పదకొండు వరకు వెంటనే స్పందించి మా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు సంబంధిత డిపార్ట్మెంట్కి ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు మన ప్రాఫుక్ దగ్గర నాగర్ పోలీస్ స్టేషన్లో సో ఇటువంటి పరిస్థితి అనేటువంటిది రావడం నాకు చాలా బాధాకరంగా ఉంది సో చదువుకునేటువంటి మేమే మా ప్రమేయం ఏమీ లేకుండా కనీసం ఒక మెసేజ్ కానీ ఒక వన్ క్లిక్ కానీ లేకపోతే ఒక ఓటీపీ కానీ లేకుండా మాకు డబ్బులు ఇలా హ్యాక్ అవ్వడం అనేటువంటి సైబర్ క్రైమ్లో చాలా బాధాకరంగా ఉంది ఇంకా సామాన్య మానవుల పరిస్థితి అయితే ఇంకెలా ఉందనేటువంటి చాలా ఆలోచించాల్సినటువంటిది సో ఈరోజు సో ప్రతి దగ్గర కూడా దేశం మొత్తం కూడా మనం చేస్తున్నటువంటి విషయం ఏంటంటే డిజిటల్ పేమెంట్ ద్వారానే వెళ్తున్నాం అలాంటి డిజిటల్ పేమెంట్లో ఉన్న ఈ రోజుల్లో ఇలా డబ్బులు పోగొట్టుకోవడం పోవడం అనేటువంటిది చాలా మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం సో దయచేసి ఫోన్లు వాడేటప్పుడు చూసేటప్పుడు కూడా అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి సో నా యొక్క సమస్యని మీడియా వాళ్ళు అలాగే గవర్నమెంట్ కొంచెం మామూలుగా చేసి నా అకౌంట్ని ఏమో ఏమయ్యాయి ఎలా డబ్బులు పోయాయి అనేటువంటి దాన్ని కొంచెం చేయగలరని మనం చూసుకుంటాం